రాజమౌళి గారు ఈసారి ఖచ్చితంగా ఫ్లాప్ ఎదుర్కోబోతున్నారా? ఇది అసాధ్యం. ఎందుకంటే రాజమౌళి గారికి ఫ్లాప్ అనేది కష్టం. ఎందుకో రీజన్ చెప్పుకునే ముందు ఇక్కడ కొంచెం కాంట్రవర్సీ జరిగింది. ఏంటంటే ఈ సినిమా I think Varanasi అంటే ఖచ్చితంగా కొంచెం దైవత్వం అనేది ఉంటుంది సినిమాలో. కానీ ఈయనేమో ఆ ఫంక్షన్లో మాట్లాడుతూ నాకు దేవుడి మీద నమ్మకం లేదు, కానీ మా నాన్నగారు అంటుంటారు నా వెనకుండి హనుమంతుడు నడిపిస్తూ ఉంటాడంటే నేను నమ్మలేదు అని ఏదో కొన్ని డైలాగులు చెప్పారు. అది పెద్ద కాంట్రవర్సీ అవుతుంది, దాన్ని మళ్ళీ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఏంటి ఈ సినిమా ఎందుకు ఫ్లాప్ అవుద్ది అని అంటున్నారు కొంతమంది. అది ఫ్లాప్ అవుద్దా? కొత్తగా కొత్త రుచిని ఏమైనా చూస్తారా? ఎందుకంటే ఇప్పుడు ఆయన పెట్టిన టీజర్లో ఏమైనా బాగుందా? టీజర్ అంటే మ్యాక్సిమం అంతా గ్రాఫిక్స్లోనే చూపించారు. కానీ ఒక్క చివరిలో మహేష్ బాబు గారు ఎంట్రీ చూపించారు, మిగతాదంతా గ్రాఫిక్స్లోనే నడిచింది. సర్లే ఏం పక్కన పెడదాం. అసలు రాజమౌళి గారు ఖచ్చితంగా ఫ్లాప్ ఎదుర్కోవాల్సిందేనా? ఆయన ఎందుకు ఫ్లాప్ ఎదుర్కోరు అసలు? ఎందుకు ఆయన ప్రతి సినిమా బ్లాక్ బస్టర్ లేదా సూపర్ హిట్, ఓకే ఏదో మొత్తానికి ఇంట్రెస్ట్ హిట్లు, పాన్ ఇండియా సినిమా క్రియేట్ చేసింది కూడా ఆయనే కదా. సో అసలు ఏంటో ఆయన స్టోరీ చూద్దాం, ఆ సినిమాలు ఎందుకు ఫ్లాప్ అవ్వనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మీరు రాజమౌళి గారి సినిమా ప్రతి సినిమాని అబ్జర్వ్ చేస్తే ఆయన సినిమాల్లో హీరో క్యారెక్టర్ స్ట్రాంగ్గా ఉంటుంది. అందులోని ఇప్పుడు సినిమా చూస్తున్నప్పుడు అంటే అందరిలాగే ఆయన కొన్ని సినిమాలు కొన్ని ట్రోల్ సీన్లు కూడా ఉంటాయి, పక్కన పెడదాం. సో ఆయన సినిమాలు ఎందుకు చూస్తారు, ఎందుకు ఫ్లాప్ అవ్వు, తర్వాత తర్వాత ఆ హీరో పెద్ద హీరోకి మంచి పేరు వస్తుంది, నెక్స్ట్ వచ్చిన సినిమాలన్నీ ఫ్లాప్ అవుతాయి ఎందుకు? ఓకే, ఇక్కడ ఏంటంటే ఆయన సినిమాలు ఫ్లాప్ అవ్వకుండా ఉండడానికి కారణం ఏంటంటే, మనం ఒక సినిమా చూస్తున్నామండి, బోరు కొడుతుంది అనుకునే లోపల ఒక హైలైట్ సీన్ వదులుతాడు ఆయన ఖచ్చితంగా. ఇంకా అది ఖచ్చితంగా ఈ సినిమాలో ఇంకా ఈ సీన్ చూస్తున్నప్పుడు ఇంకా సేపట్లో బోర్ కొట్టేస్తుంది, మనకి ఇంట్రెస్ట్ పోతుంది అనే టైంలో ఒక హైలైట్ సీన్ వదులుతారు. దాన్ని బట్టి వెంటనే ఈ సినిమా మీద ఇంప్రెషన్ కొట్టేస్తాం. అంతే, సినిమా ప్రతి సినిమాని అబ్జర్వ్ చేస్తే అలాగే ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే స్టూడెంట్ నెంబర్ 1 నుంచి మొన్నటి RRR వరకు ప్రతి సినిమా మీరు చూస్తే ఖచ్చితంగా హైలైట్ సీన్లు అనేవి ఉంటాయి. ఖచ్చితంగా ఇంకా సినిమా మనం ఎందుకు చూడాలి అనగానే ముందు ఆ సీన్లు ఉపయోగపడతాయి. సో అలాగే ఓ సెంటిమెంట్ సీన్లు కూడా పెడుతుంటారు. సో చివరిలో సెంటిమెంట్ ఏంటంటే జనాలను అలా ఆకట్టేసుకుంటుంది. సో అలాగా ఆయన సినిమాలు ఫ్లాప్ అవ్వడానికి అవకాశం లేదు. అందులో ఆయన సినిమా ప్రతిదీ చెక్కుతారు, అందుకని జక్కన్న అంటారు కదా. అంటే ప్రతి సీను కరెక్ట్గా ఇంకా అది ఇంపాక్ట్ పడిపోవాలి జనాల మీద, ఖచ్చితంగా ఇంపాక్ట్ పడాలి. ఓకే, ఇప్పుడు సింహాద్రి ఉంది. సింహాద్రి స్టార్టింగ్లో ఒక ఎంట్రీ సీను బాగుంటుంది. ఆ తర్వాత నెమ్మదిగా జరుగుతుంటుంది. మధ్య మధ్యలో కొన్ని సీన్లు పెడతారు. ఓకే, ఇంకా ఫ్లాష్ బ్యాక్ అయితే చెప్పక్కర్లేదు. అదే ఇంటర్వెల్ బ్యాంక్లో అండ్ ఫ్లాష్ బ్యాక్ ఇలా ప్రతి సీను ఉంటుంది ఇంట్రెస్టింగ్గా. అలాగా ఆయన అన్ని సినిమాలు అలాగే ఉంటాయి. నేనేం చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఆ సినిమాలు అందరూ తెలుసు కదా. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఆయన ఇలాంటి హైలైట్స్ పెట్టడం వల్ల కొన్ని కొన్ని మనం మర్చిపోతాం, కొన్ని కొన్ని లోపాలు ఉంటాయి. కొన్ని కాపీ సీన్లు అయి ఉండొచ్చు, కొన్ని ఇదేంటి జరుగుతుందా, ఇది నిజ జీవితంలో అసలు అవుతుందా, అసలు ఇది ఇంపాసిబుల్ అని అనుకుంటాం. కానీ ఇంకా ఆ సీను అలా మర్చిపోతాం, ఇంకా మర్చిపోతాం. అలాగే మీరు బాహుబలి సీన్లో కూడా, బాహుబలి సినిమా ఫస్ట్ 2 కూడా అనుష్క మరి ఎన్ని సంవత్సరాలో తెలియదు అలా కట్టిపాడేస్తే అసలు ఎలా ఉండగలరు, అసలు ఇది పాసిబుల్లా కాదు. కానీ అక్కడ అలా మనం మర్చిపోతాం. అలాగే క్లైమాక్స్ సీన్లో ఓకే తాడి చెట్టు పట్టుకుని ఎగిరేసుకుంటూ వెళ్ళిపోతారు అందరూ. ఒక హీరో వెళ్ళాడంటే ఒక అందం, ఎందుకంటే బాహుబలి బలవంతుడు, వాళ్ళ కొడుకు కూడా శివుడు, అమరేంద్ర బాహుబలి కూడా మంచి బలవంతుడు కాబట్టి ఖచ్చితంగా అతను చేయగలడు ఆ ఫీట్. కానీ మిగతా వాళ్ళు కూడా ఇంచక్కి వెళ్ళిపోతారు, పైకి వెళ్ళిపోయి కింద పడిపోతారు, మళ్ళీ లేచిపోయి యుద్ధం చేసేస్తారు. అవన్నీ ఏంటంటే చూడడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా కానీ అక్కడ థియేటర్లో చూసినా ఆ సినిమాలో ఇన్వాల్వ్ అయిపోతే ఆ సీన్ మనకి ఏం అనిపించదు. సో అలాగా ఆయన మనల్ని ఒక కొత్త లోకంలో తీసుకెళ్ళిపోతాడు. దానివల్ల ఆయన సినిమాలు ఏంటంటే ఫ్లాప్ అవ్వవు. ఇది రాజమౌళి గారి విజయ రహస్యం అన్నమాట. అందుకనే ఆయన సినిమాలు ఇప్పటికీ ఏ సినిమా ఫ్లాప్ అవ్వలేదు, విజయయాత్రను కొనసాగిస్తూ ఉన్నారు. సో ఒక అడుగు అడుగు, ఇప్పుడు ఒక రోజులో ఆయన ఇంత పెద్ద స్టార్ అవ్వలేదు కదా, ఇంత పెద్ద డైరెక్టర్ అవ్వలా. సో కొంచెం స్టెప్ బై స్టెప్ అంటే కన్సిస్టెన్సీని మెయింటైన్ చేసుకుంటూ హిట్స్ కొట్టుకుంటూ ఈ స్థాయికి వచ్చారు. ఇప్పుడు రాజమౌళి గారుని మనం ఒక స్పెషల్గా చెప్తున్నామంటే ఒక్క రోజులో చెప్పింది కాదు కదా, ఎన్నో సంవత్సరాలు ఎన్నో సినిమాలు, సో ఎంతో కష్టపడ్డారు. సో ఇవేంటంటే మనం ఒక్క రోజులో, కొంతమంది ఒక్క రోజులో ఒక నైట్లో సక్సెస్ అయిపోదాం అనుకున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఈ రాజమౌళి గారు ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నారు అంటే ఖచ్చితంగా మనం ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఓకే, అది మీది ఏ కెరీర్ అయినా సరే అదేంటంటే స్టెప్ బై స్టెప్ కన్సిస్టెన్సీని మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి తప్ప ఒకే రోజులో అయిపోవాలి లేదా రిజల్ట్ రావట్లేదని ఆగిపోకూడదు, కొనసాగిస్తూనే ఉండాలి. ఒక స్టేజ్కి వెళ్ళాక అహంకారం, గర్వం ఇలాంటివన్నీ మన తల మీదకి ఎక్కుతాయి అనడానికి ఆయన ఈ రీసెంట్గా ఇచ్చిన స్పీచ్ కొంచెం అలా అనిపించింది. అంటే కొంతమందికి అలా అనిపించింది, కొంతమందికి ఇంకోలా అనిపించింది. అంటే మరి అది ఎంతవరకు నిజమా అనేది ఈ సినిమా రిలీజ్ అయ్యాక నిజంగా సినిమా అద్భుతాన్ని సృష్టిస్తే well and good, is the correct, లేదా is wrong అని మనం అనుకోవాలి అంతే. ఇంకంతకన్నా చేసేది ఏం లేదు.